ఏంటంటే ఇంతకుముందు ఆడవాళ్ళు ఇంటి బాధ్యతలు, పిల్లల బాధ్యతలు తీసుకునేవాళ్ళు. ఇప్పుడు దాంతోపాటుగా ఉద్యోగాలు కూడా చేస్తున్నారు. అంటే చేయాల్సిన అవసరం ఉన్నవాళ్ళు కొంతమంది, ప్యాషన్ కోసం చేసేవాళ్ళు కొంతమంది, డబ్బు కోసం మాత్రమే చేసేవాళ్ళు కొంతమంది. ఇందులో కూడా చాలా రకాలు ఉన్నాయి. అయితే భగవంతుడు స్త్రీకి నెక్స్ట్ జనరేషన్ని భర్తీ ఇవ్వగలిగే ఒక గొప్ప అవకాశం కానీ, తల్లే మొదటి గురువు అనేటువంటి ఒక పరిస్థితి కానీ, ఇంటి వా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కడుపు నిండా భోంచేయాలన్నా, ఆరోగ్యంగా ఉండాలన్నా, ఎవరి పనుల్లో వాళ్ళు ఇన్ టైం వెళ్ళాలన్నా, మళ్ళీ ఇంటికి వచ్చే వాళ్ళ సంరక్షణ చూడాలన్నా, స్త్రీకి నెక్స్ట్ జనరేషన్కి సంబంధించిన వాళ్ళకు ఒక వయసు వచ్చేంత వరకు ఒక గొప్ప బాధ్యత ఇచ్చాడు. ఆ బాధ్యతని గుర్తించలేక ఇంట్లో వంటింట్లోనే పడుంటున్నాం అన్న ఫీలింగ్లో మహిళలు ఉంటున్నారంటారా? లేదా ఇంట్లో ఉండేదే కదా ఆడది అని హస్బెండ్ కానీ లేదా మగవాళ్ళు కానీ పట్టించుకోకపోవడం వల్ల ఇటువంటి రెవల్యూషన్ వచ్చిందంటారా? మీ ఉద్దేశ ప్రకారం ఇలాంటి పరిస్థితుల్లో పిల్లలు ఇటు తల్లి తండ్రికి దూరం అయ్యి, పెద్దవాళ్ళు ఇంట్లో లేక న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయి చాలా రకాలైన పరిస్థితుల్ని చూస్తున్నారు పిల్లలు. సో మీ ఉద్దేశ ప్రకారం కాలమాన పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకొని మీరేం చెప్తారు?
కుటుంబము అనేటటువంటిది ఒక పురుషుడు, స్త్రీ వారిద్దరు కలిసి నిర్వహించాల్సినటువంటి ఒక బాధ్యత. It's a collective responsibility to make a family, to continue the progeny. దీనికి వెనకాతల మనం గుర్తించాల్సింది అసలు లక్ష్యం గుర్తించాలి. కుటుంబాన్ని ఏర్పరచడంలో కూడా ఒక లక్ష్యం ఉంది మన పూర్వ పురుషులకి. లేకపోతే ఇప్పుడు అడవుల్లో తిరిగేటటువంటి పశువుల్లాగా హాయిగా ఎప్పుడు వాడికి భావం కలిగితే, ఎప్పుడు ఆమెకి భావం కలిగితే అప్పుడు ఇద్దరు కలవడం, ఎవడో సంతానానికి అనడం, తర్వాత వాళ్ళ దారిని వాళ్ళని వదిలేయడం, వీళ్ళ మానాన్ని వీళ్ళు తిరగడం, ఇలా చేయొచ్చు కదా మనుషులు కూడా. కానీ మనిషికి అట్లాంటి స్థితి ఏర్పరచలేదు. మనిషికి ఒక కుటుంబము, ఒక బాధ్యత, ఒక పరంపర ఇవి ఏర్పడ్డాయి. కుటుంబ వ్యవస్థ ఈవేళ మనం చూసేటటువంటి భారతీయ వైదిక కుటుంబ వ్యవస్థ అనేటటువంటిది మంచి ప్రాక్టీసెస్ కోసం ఏర్పడ్డది. మంచి ప్రాక్టీసెస్కి ధర్మము అని పేరు. ఏది వ్యక్తికి, వ్యక్తి ద్వారా కుటుంబానికి, కుటుంబం ద్వారా సమాజానికి, సమాజం ద్వారా ప్రకృతికి ఏది అనుకూలమైనటువంటి ప్రాక్టీస్ ఉంటుందో దానిని ధర్మము అని పేరు పెట్టారు. దాన్ని ధర్మం అంటే ఉపదేశాలు చేసేది కాదు. No, it is not something lies in the books also. It is a good practice that comes from person to the person.
by word of mouth. ఇలాగ రావడానికి ఒక వ్యవస్థ, పురుషుడు స్త్రీ కలిసి ఒక లక్ష్యం కోసం జీవించడం. Not just sharing the life is the purpose of the marriage. Sharing the life you can get anywhere, right?
Yes.
అంచేత కేవలం జీవిత భాగస్వామ్యం అనేటటువంటిది కష్టసుఖాలు పంచుకోవడం కోసమనే కాదు, నమ్మినటువంటి ఆచార విచారాలని కొనసాగించేటటువంటి జనరేషన్ని తయారు చేయడం కోసం. ఈ జనరేషన్ తయారు చేయడం అనే లక్ష్యం వచ్చేటప్పటికి ఒకరు ఆర్జించాలి, ఒకరు దాన్ని ప్రిజర్వ్ చేయాలి, యూటిలైజ్ చేయాలి.
Yes.
సే హస్బెండ్ పనిచేస్తున్నాడు అనుకోండి, భార్య ఆ బాధ్యత తీసుకోవాలి. లేదు భార్య పనిచేస్తాం అనుకోండి, హస్బెండ్ ఆ పని చేసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు అమెరికా లాంటి దేశాల్లో పాపం ఈ బాధ్యత గుర్తించి ఒకళ్ళు పనిచేస్తే ఇంకొకళ్ళు బాధ్యత తీసుకుంటున్నారండి.
అవునండి.
ఇక్కడ ఉండేటప్పుడు పాపం మొగాళ్ళకి అసలు అగలగిన ఆడవాళ్ళకు కూడా అనుకోండి, వాళ్ళు ఒంటింటి మొహం కూడా తెలియకపోయినా అక్కడికి వెళ్ళిన తర్వాత పాపం ఒంటిల్లే కాదు పాత్ర శుద్ధి చేసుకోవడం కూడా మగవాళ్ళు కూడా చాలా చక్కగా మంచి ఎక్స్పర్టీస్ అక్కడ కూడా వాళ్ళు సంపాదిస్తున్నారు.
అవునండి.
అంట్లు తోమడం అని పేరు పెడితే బాగుండదు కనుక డిష్ వాష్ అని పేరు పెట్టారు దానికి. మొత్తానికి ఆవిడ పనిచేస్తే ఈయన ఈ బాధ్యత చూస్తాడు, ఈయన పనిచేస్తే ఆవిడ ఆ బాధ్యత చూస్తారు, ఇద్దరు పనిచేస్తే ఇద్దరు వచ్చి పని చూసుకుంటారు.
Correct.
Need made them to understand their own roles and responsibilities.
Perfect sir.
మన దేశంలో దురదృష్టం కొద్దీ ఆ బాధ్యతను మర్చిపోయారు. మగవాడు మర్చిపోయాడు, స్త్రీ కూడా మర్చిపోయింది.
కానీ ఇక్కడ మీ గురువుగారి విగ్రహాన్ని అంత పెద్ద స్థాయిలో ఏర్పరచాలన్న ఆలోచన మీదేనండి, లేకపోతే ఎలా కలిగింది అసలు?
ఏదైనా మనం ఒక కార్యక్రమం చేస్తాం అనుకోండి, అది స్ఫూర్తిదాయకమైంది అనుకోండి, ఈ స్ఫూర్తి ఎంత ఎక్కువ మంది కలిగితే అంత బెటర్. సాధారణంగా చాలామంది ఇప్పుడు రామానుజుల వారి వెయ్యో సంవత్సరం వచ్చింది, ఆ వచ్చినప్పుడు వాళ్ళు ఏదో సభలు పెడదాం, పుస్తకాలు ప్రింట్ చేద్దాం, అక్కడక్కడ ఆర్చెస్ కడదాం, ఇలాగ చాలామంది చాలా రకాలుగా చేశారు. అవన్నీ అప్పుడే అందరూ మర్చిపోయారు కూడా. మనం ఏదైనా ఒక కార్యక్రమాన్ని చేసినప్పుడు అది ఒక వ్యక్తి యొక్క వైలక్షణ్యాన్ని, అతనికి యునిక్నెస్ని సమాజానికి ఇవ్వగలిగేటట్లుగా ఉండాలి. రామానుజులు వారిచ్చినటువంటి ఆ వెయ్యేళ్ల క్రితపు స్ఫూర్తి ఈవేళ సమాజానికి అద్భుతంగా పనిచేస్తోంది. ఆయన పేరు మీద చెప్పుకోకపోయినా ఆ స్ఫూర్తి ఈవేళకి ఉంది జనాల్లో. సే ఫర్ ఎగ్జాంపుల్, వెయ్యేళ్ల క్రితం ఆడవాళ్ళకి దేవుడు మంత్రం చదవకూడదు, వినకూడదు, వింటే చెవిలో సీసం పోయాలి, అంటే నాలుక తీసేయాలి.
అవునండి. అవునండి.
బ్రాహ్మణేతరులు ఎవరైనా కూడా ఏమైనా ఇలా అంటే వాళ్ళకు కూడా ఇంతే చేయాలి అనే సామాజికమైనటువంటి స్థితి ఉండేది, క్రూరంగా ఉండేది, దారుణంగా. దాన్ని బ్రేక్ చేసిన వారు రామానుజాచార్యుల వారు. ఆడ మగ తేడా లేకుండా, బ్రాహ్మణ అబ్రాహ్మణ అనే తేడా లేకుండా అందరూ కూడా ఒకే దైవానికి సంబంధించినటువంటి వాళ్ళమైతే ఆయన నామాన్ని అనడానికి ఎవరికి అధికారం ఉండాలి, ఎవరికి ఉండకూడదు కనుక. ఇప్పుడు when he is a universal father, I think everybody should have equal right to reach that father. ఇది ఆ వేళ వెయ్యేళ్ల క్రితం రామానుజుల వారు చెప్పారు. దాన్ని సామాజికమైనటువంటి విప్లవం ద్వారా, ఆధ్యాత్మికమైనటువంటి విప్లవం ద్వారా కూడా తీసుకురాగలిగారు. అందరినీ ఆనాటి elite of the society, rulers of the society, scholars of the society, common man of the సొసైటీని కూడా యాక్సెప్ట్ చేయించగలిగారు. ఎందుకంటే ఇవి నాలుగు నాలుగు ధృవాలు కలవవు. పాలకులు అంగీకరించిన దాన్ని బ్యూరోక్రాట్స్ అంగీకరించారు, బ్యూరోక్రాట్స్ అంగీకరించిన దాన్ని ఎలైట్ ఆఫ్ the society అంగీకరించారు, వీళ్ళందరూ అంగీకరించిన కామన్ మ్యాన్కి ఉపయోగపడదు.
<laughs> అవునండి.
సో ఈ నాలుగు కోణాలని కూడా ఒక చోటకి తేగలగడం అనేది, వాళ్ళకి అనుకూలంగా ఉండేట్టుగా ఒక విధానాన్ని తయారు చేయడం అనేటటువంటిది is not a common thing. వెయ్యేళ్ల క్రితం రామానుజులు ఆ పని చేయగలిగారు. ఒక భక్తి మూమెంట్ అనేదాన్ని తీసుకొచ్చారు వారు. ఆనాడు తెచ్చినటువంటి భక్తి మూమెంట్ తర్వాత మధ్వ సంప్రదాయానికి, వల్లభ సంప్రదాయానికి, చైతన్య సంప్రదాయానికి, రామానంద సంప్రదాయానికి, నింబార్క సంప్రదాయానికి, గౌడీయ సంప్రదాయానికి, ఈవేళ మనం చూసే స్వామినారాయణ సంప్రదాయానికి ఇందరికీ కూడా అది మూలమైంది. వారిచ్చినటువంటి దాంట్లో ఒక్కొక్క ఒక్కొక్క పార్ట్ వాళ్ళు తీసుకుని వాళ్ళు దాన్ని చాలా చక్కగా ఎలాబొరేట్ చేసి ఒక అందమైన సిద్ధాంతం కింద రూపొందించి దాన్ని సమాజానికి ఈవేళ బహుముఖంగా ఇస్తున్నారు. But that is the origin. రామానుజుల వారు ఆవేళ చేసింది is the origin. అది ఇంతవరకు ఉపయోగపడుతోంది. మధ్యలో బ్రిటిష్ వాళ్ళ యొక్క పాలన వల్ల కాస్త దాంట్లో డిస్టర్బెన్స్ ఏర్పడ్డా ఇప్పటిదాకా అయితే అది రూట్ అవుట్ కాల, ఇప్పటికీ కూడా స్ట్రాంగ్ రూటెడ్గానే ఉంది అది. ఇంకా రామానుజుల వారు ఆ వేళ ఇచ్చినటువంటి దాన్ని ఓకే, వాళ్ళ పేరు చెప్పకపోవచ్చు. ఇప్పుడు విమానాన్ని కనిపెట్టడానికి రైట్ బ్రదర్స్ కారణమై పాపం ఎముకలు విరక్కొట్టుకున్నా వాళ్ళ పేరు తెలియకుండా ఇవాళ విమానంలో తిరిగేవాళ్ళు కొంతమంది ఉన్నారు కదా, ఎంజాయ్ చేస్తున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు కదా.
అవునండి. <laughs> నిజం. అవునండి.
సో ఆల్సో ఆ వేళ రామానుజుల వారు తీసుకున్నటువంటి ఆనాటి విప్లవాత్మకమైనటువంటి ఆ చర్య, దానికి వారు అనుభవించినటువంటి కష్టాలు, నష్టాలు, నాలుగు సార్లు ఆయన మీద విషప్రయోగం జరిగింది ఆ రోజుల్లో ఆయన చేసేటువంటి కార్యక్రమాలకి.
ఓ
అయినప్పటికీ he was able to withstand with all those things and he was just able to go ahead to resolve his own goal. So ఇవి ఎప్పుడు సమాజంలో ఉంటాయనుకోండి. ఆ వేళ వారు తయారు చేసినటువంటి మార్గం ఈవేళ ఇన్ని సంప్రదాయాల వాళ్ళు కూడా భక్తి అనేటటువంటి ఒక గొడుగు కింద హాయిగా జీవితాన్ని గడపడానికి మార్గాన్ని చూపిస్తోంది అన్నప్పుడు వారు వేసినటువంటి పునాది ఎంత గట్టిది. ఈ పునాది తర్వాత తరాలకు కూడా అందాలి. దీని మీద ఎవరు ఎక్కడ కావాలంటే అక్కడ వాళ్ళ సౌధ నిర్మాణం చేసుకోగలిగినటువంటి స్థితి ఏర్పడాలి. సో ఇది మా కోరిక. కానీ అంత దృఢంగా చేయాలంటే ఏదో చిన్న చేస్తే ఏదో సముద్రంలో కాకిరి ఎట్లా అవుతుంది. అంచేత అది ప్రపంచం రికగ్నైజ్ చేసే స్థాయిలో ఉంటే తప్ప దాన్ని ఎవడూ కూడా కన్నెత్తి చూడడు. మేము మహిళలకి క్యాంప్స్ స్టార్ట్ చేసిన తర్వాత గమనించింది ఏంటంటే వాళ్ళకి ఏడాదికి ఒకసారైనా తప్పకుండా ప్యాప్ స్మియర్ టెస్ట్ అని ఒకటి ఉంది.
అవునండి.
దానిని వాళ్ళు చేయించుకోవాలి డాక్టర్స్ దగ్గర. అది చేయించుకోవాలంటే సుమారుగా ఏడు వందల నుంచి ఒక వెయ్యి రూపాయల దాకా ఖర్చు అవుతుంది. అంత డబ్బు ఖర్చు పెట్టడం వాళ్ళకి ఇష్టం ఉండదండి, వాళ్ళ కోసమని.
అవును, ఇది కరెక్ట్.
భర్త కోసం ఖర్చు పెడతారు, పిల్లల కోసం ఖర్చు పెడతారు, బంధువుల కోసం ఖర్చు పెడతారు, చీరల కోసం ఖర్చు పెడతారు, ఆభరణాల కోసం ఖర్చు పెడతారు.
అవును, ఆరోగ్యం కోసం చేసుకోరు.
వాళ్ళ ఆరోగ్యం మీద వాళ్ళకి దృష్టి ఉండదు. కానీ గృహంలో ఎవరికి అనారోగ్యం ఏర్పడ్డా పెద్ద ప్రాబ్లం లేదు. కానీ గృహిణికి అనారోగ్యం ఏర్పడినప్పుడు మొత్తం ఆ కుటుంబం అంతా అతలాకుతలం అయిపోతుంది.
అవునండి.
అది అందరికీ తెలిసిందే. అయినప్పటికీ ఆవిడకి ఏదైనా సమస్య వస్తే తెలిస్తే భర్త మా అంగీకరిస్తాడో అంగీకరించడో, పిల్లల కష్టాలు వస్తాయేమో తను కనుక చేయకపోతే, సరే ఏదో కాస్త ఇంటి వైద్యం చేయించుకుని ఏదో మనం చూసుకుందాంలే మేనేజ్ చేద్దాం అన్నట్టుగా ఉండిపోతారు. సాధారణంగా యావరేజ్ భారతీయ మహిళ యొక్క మనస్తత్వం అది.
అవునండి.
సో ఇలాంటి సిచ్యువేషన్లో వాళ్ళని మళ్ళీ వెయ్యి రూపాయలు మీ హెల్త్ కోసం ఏం లేని దాని వాళ్ళకి తెలియదు కదా, ఉందో లేదో కూడా వాళ్ళకి తెలియదు, అంచేది ఏం లేదని అనుకుంటారు.
అవును.
ఏం లేని దానికోసం ఒక వెయ్యి రూపాయలు మీరు ఖర్చు పెట్టండి అంటే వాళ్ళు ఎందుకు పెడతారు? పెట్టరు. అంచేత మేము ఉచితంగానే మొత్తం ఈ క్యాంప్స్ అన్నీ చేస్తున్నామమ్మా. ఇదంతా కూడా ఎక్కడి నుంచో అక్కడి నుంచో తీసుకొచ్చి మన వాళ్ళు చేస్తున్నారు కార్యక్రమం. ఏదో తాత్కాలికంగా ఎవరో ఒక్కొక్క డోనర్ వస్తారు, వాళ్ళు నాకు క్యాంప్ స్పాన్సర్ చేయండి అంటే స్పాన్సర్ చేస్తారు, కార్యక్రమాలు జరుగుతాయి.
ఇంత కార్యక్రమాలు పర్మనెంట్గా చేయాలి అని అంటే మనకి కష్టం కదా జనరల్గా.
అవునండి.
అంచేత మనం ఎవరితోటైనా కలిసి ఈ కార్యక్రమాలు జరిపించడానికైనా ప్రోత్సాహం మేము ఇస్తుంటాం. ఇది కొంతకాలం మనం చేస్తాం, కానీ జాతికి ఒక స్థాయి రూపంగా ప్రేరణనివ్వగలిగేటటువంటి ఏదైనా ఒక సెంటర్ కావాలి. ఇప్పుడు ఇవన్నీ తాత్కాలికంగా మేము చేయగలుగుతాం. ఇప్పుడు మనం ఇలాంటి సర్వీసెస్ ఎంతకాలం చేస్తూ ఉంటాం అంతకాలం మనం వాళ్ళకి జ్ఞాపకం ఉంటాం కామన్గా.
అవునండి. అవును.
ఈ మనం ఇటు తిరగగానే ఇది అటు తిరుగుతుంది. So off the sight off the mind అని అంటుంటారు కదా. సో అట్లా సమాజంలో మనం ఎంతవరకు అయితే యాక్టివ్గా ఉండగలుగుతామో అంతవరకే ప్రజలు ఆ కార్యక్రమం యొక్క లాభాన్ని పొందగలుగుతూ ఉంటారు వాళ్ళు. బట్ ఉచితంగా ఇలాంటి సర్వీసెస్ చేసేటటువంటిది సామాన్యంగా వ్యక్తి మీద ఆధారపడి ఉంటాయి. ఇప్పుడు ఆ వ్యక్తి కనుమరు అవగానే మళ్ళీ ఇప్పుడు ఇవన్నీ కూడా చరిత్రలో కలిసిపోతాయి. అలా కాకుండా ఏదైనా ఒక ప్రేరణ కూడా సమాజానికి, అంటే వ్యక్తిని గమనించాలి, కుటుంబాన్ని గమనించాలి, సమాజాన్ని గమనించాలి, భౌతికమైన అవసరాలు చూడాలి, వీటితో పాటు వ్యక్తిలో ఆధ్యాత్మిక అవసరాలను కూడా చూడగలిగే స్థితి కావాలి. జనరల్గా నాకు ఆధ్యాత్మికత ఉందనుకుంటే వాడికి భౌతికం మీద శ్రద్ధ ఉండదు. భౌతికమైన కార్యక్రమాలు చేసేవాడికి ఆధ్యాత్మికత అంటే అదేదో అన్టచబుల్ అనుకుంటాడు. కానీ బట్ మనిషి అన్నప్పుడు ఇవన్నీ అందులో డిఫరెంట్ ఫ్యాసెట్స్. వ్యక్తిలో ఒక్కొక్కటి ఒక్కొక్క పార్ట్, ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క భాగం అనే విషయాన్ని చాలామంది సమాజంలో మర్చిపోతుంటారు. కానీ ఇవన్నీ మర్చిపోకూడదు, ఇన్ని కలిపితేనే ఇది మనిషి అనేది రామానుజులు వారు వెయ్యేళ్ల క్రితం చెప్పారు. అందుకోసమని వారి ప్రేరణ మనం తీసుకున్నందువల్ల ఈవేళ ఈ రకమైన కార్యక్రమాలు చేయగలుగుతున్నాం. ఇదే రకమైన ప్రేరణ వారు మిగతా ఎంతోమందికి ఇవ్వగలిగేటట్లుగా ఉన్నట్టయితే సమాజంలో ఎంతోమంది ఇలాంటి వ్యక్తులు తయారు కాగలుగుతారు కదా. అందుచేత ఏదైనా ఒకటి అలాంటి సెంటర్ తయారు చేయాలనే ఉద్దేశంతో రామానుజాచార్య స్వామి వారి యొక్క వెయ్యేండ్ల సంవత్సరపు ఆ ఉత్సవాన్ని పురస్కరించుకొని ఒక ప్రాజెక్ట్ని తీసుకున్నాం అనమాట. సమతా మూర్తి స్ఫూర్తి కేంద్రము అని, స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ అని దానికి పేరు పెట్టారనమాట.
అవునండి.
అది ఒక ప్రాజెక్ట్ చేద్దామని ఆరంభం చేసి, సరే ఇప్పుడు అది నడుస్తుంది అనుకోండి ఆ ప్రాజెక్ట్. అది అది మనకి రాబోయేటటువంటి తరాలకు కూడా ప్రేరణ ఇవ్వగలిగేటట్లుగా ఉండాలి అనే కోరికతో దాన్ని చేస్తున్నాము. So we need both.